అందరికీ నమస్కారం. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
ముందుగా మేషరాశి వారికి ఈ యొక్క జనవరి నెలలో సూర్య సంక్రమణము అంటే సూర్యుడు మనకు ఈ యొక్క జనవరిలో మకరంలోకి ఎంటర్ కావడము, దీనినే మనకు సంక్రాంతి పండుగగా మనం చేసుకునేటువంటి ఆనవాయితీ. మరి ఇట్టి ఈ యొక్క సూర్య భగవానుడు మరి తన కొడుకు అయినటువంటి శనైశ్వరుడు ఇంట్లోకి ప్రవేశించిన పిదప ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం కావచ్చును. అదేవిధంగా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభము కాబోయే సందర్భం. సో ముందు నుండే తర్జన భర్జన జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, మనీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇలా ఎంతో కూడా ఫేస్ చేసే అటువంటి ఇబ్బందులు. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే వారి జన్మజాతకంలో శనేశ్వరుని యొక్క దశ అంతర్దశలు అయిపోతే కొంత శని దశ అనేటువంటిది వీరిది అయిపోవాలి. అయిపోయినట్టయితే ఒకవేళ వీరికి ఎంతో లాభం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. వీరి జాతకంలో శనేశ్వరుడు గురువు ఇంట్లో ఉన్నా లేదా శుక్రుని ఇంట్లో ఉన్నా కూడా ఈ యొక్క శని భగవానుడు వీరికి ఎంతో ప్లస్ చేసే పరిస్థితి ఉంటుంది. సప్తమాతున్నా ఏ స్థానంలో ఉంది అనేటువంటిది చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా సూర్య భగవానుడు అయితే శనేశ్వరుడు ఇంటికి వెళ్ళేటటువంటి సందర్భంలో మరి యొక్క పుష్యమాసము ఇది యొక్క పుష్యమాసాన్ని సుమారుగా కూడా శూన్యమాసంగా అంటే ఎలాంటి కార్యక్రమాలు కానీ కొంత పనికిరాదు అని చెప్పి చెప్తూ ఉంటారు మనకు. మరి యొక్క మాసం అంతా కూడా మేషరాశి వారికి అన్ని శుభములే ఎక్కువగా కూడా కనబడుతున్నాయి. ఎందుకు శుభములే ఎక్కువ కనబడుతున్నాయి అంటే ఈ యొక్క శని భగవానుడు ఇంకా ఎంటర్ కాలేదు. కొందరికైతే ఎంటర్ అయింది, కొందరికి ఆల్రెడీ కూడా దెబ్బ పడుతూ వచ్చింది. అది హెల్త్ రిలేటెడా, జాబ్ మానేయడమా, మానేస్తా అనుకునేటువంటి ఆలోచన, ఏదో ఒక మైనస్ మాత్రం వీరికి కళ్ళ ముందు కనబడుతుంది మేషరాశి వారికి. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. గురువు బాగున్నాడు, కొంత గురుబలం ఉంది కనుక కొంత ఎక్కువగా కూడా శుభ పరిణామాలు కనబడుతున్నాయి. ఏ పని చేసినా కూడా అవలీలగా నెరవేరేటువంటి పరిస్థితి ఉంది. వేడుకలు ఘనంగా జరుపుకునే పరిస్థితి. కొన్ని విషయాలు అనుకున్నట్టే వీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్ చేసుకుంటున్నారో ఆ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగానే జరిగే పరిస్థితి ఉంది. మంచి మంచి పురస్కారాలు కానీ అవార్డులు కానీ లభించేటువంటి మాసము. ఇతరులకు సహాయం చేయుట కానీ, చేయు పనులందు ఎంతో ఉత్సాహం కావచ్చును. ఇదంతా కూడా కనబడుతుంది. ధన లాభం అయితే అధికంగా కనబడుతుంది ఈ యొక్క మేషరాశి వారికి. మరి ఇంకా చూసుకున్నట్టయితే సంఘమునందు అద్భుతమైనటువంటి గౌరవ మర్యాదలు కూడా లభించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది ఈ యొక్క మేషరాశి వారికి. ఇంకా చూసుకున్నట్టయితే కుటుంబంతో చక్కటి కాలక్షేపం కావచ్చును. అదేవిధంగా మనకు పుణ్య పుణ్యతీర్థాలు అవి వెళ్తారు కదా, పుణ్యక్షేత్రాలు, ఇలా వెళ్ళేటువంటి పరిస్థితి. ఇంకా తీర్థయాత్రలు ఇలా అన్నింటా కూడా ఎంతో అద్భుతంగానైతే కనబడుతుంది ఈ యొక్క మేషరాశి వారికి. మరి కొంత ఏమిటయ్యా అనుకుంటే శనైశ్వరుడు ఎంటర్ కాబోతున్నాడు కనుక ఏందంటే మనల్ని ఒక మభ్య పెట్టే పరిస్థితి ఉంటుంది. ఏదో లేనిది ఉన్నది అని కానీ, ఉన్నది లేదు అని కానీ, మనీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని కానీ, లేదా రిలేటివ్స్తో గొడవలు కానీ, ఎవరు అసలు మనతో కొన్ని సంవత్సరాలు మాట్లాడని వ్యక్తి మనకు కాల్ చేసి మనీ అడగడం కానీ, ఏదైనా సహాయం కోరడం కావచ్చును. ఇలాంటివి జరిగేటువంటి పరిణామాలు కూడా గోచరిస్తున్నాయి. కొంత అనుకూల వాతావరణం చెప్పుకున్నాం, ధైర్యంగా ఉండాలి. అదేవిధంగా నూతన పరిచయాలు కూడా జరిగే పరిస్థితి ఉంది. ఆ నూతన పరిచయాలు ఎంతో లాభసాటిగా మారేటువంటి పరిస్థితి ఉంది. మరొకటి ఏమిటంటే విద్యార్థులకు పోటీ పరీక్షలలో విజయం సాధించే పరిస్థితి కూడా కనబడుతుంది. శరీర ఆరోగ్యము కొంత డౌన్ అంటే డల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కొన్ని వ్యవహారాలలో తప్పకుండా కూడా మీకు జయము కలిగేటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఆదాయానికి లోటు అనేటువంటిది అయితే లేదు ఈ యొక్క మాసంలో. అదేవిధంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఇక్కడ ఎవరి జాతకములో అయితే జన్మ జాతకంలో శనేశ్వరుడు బాగా లేకున్నా, ఒకవేళ దశ అంతర్దశలు ఎనిమిదవ స్థానమో ఆరో స్థానమో పన్నెండో భావమో అవి రన్ అవుతూ ఉంటే మాత్రము వీరికి కొంత ఇబ్బందులు ఉంటాయి. మేషరాశి వారికి బాగుందంటున్నారు, నాకు అసలు బాగా లేదు అని చెప్పి కొంతను కాల్ చేశాడు. దానికి మనం ఏం సమాధానం చెప్తాం? ఎన్నో చెప్తూ ఉన్నాం ఆల్రెడీ కూడా.
జన్మజాతకము అనేటువంటిది ఎంతో ఇంపార్టెంటు. అది లేకున్నా కూడా ప్రశ్నాశాస్త్రం ద్వారా చెప్పవచ్చును వారికి ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అని. కనుక అది గమనించుకోండి. స్నేహితులతో, కుటుంబ సభ్యులతో అకారణంగా కొన్ని విభేదాలు కలిగేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు, వాహన ఇబ్బందులు కలుగుతున్నాయి. తప్పకుండా ఈ యొక్క మేషరాశి వారు ఈశ్వరుని ఆరాధన చేయడం వల్ల ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే కనబడుతున్నాయి. ఇక ఇంకా క్షుణ్ణంగా చూసుకున్నట్టయితే జాబ్ రిలేటెడ్ కొంత అనుకున్నటువంటి విధంగా గవర్నమెంట్ జాబ్ లభించే పరిస్థితి కూడా ఉంది. ఎవరైనా ఏమైనా అప్లై చేస్తూ ఉన్నా, రాస్తాము అని చెప్పి అనుకున్నా కూడా ఈ నెలలో కుటుంబంలో ఏదో ఒక శుభకార్యము అని చెప్పుకున్న మహనీయుల కలయిక, అంటే ఒక గొప్ప వ్యక్తి, అది మీ ఫీల్డ్కు సంబంధించిన వారు, అది ఎవరైనా కలిసేటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా కొంత సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరిగే పరిస్థితి కూడా గోచరిస్తుంది. దీంతో పాటుగా కొంత ఎప్పుడు అంటే ఈ యొక్క సంక్రాంతి వరకు, సంక్రాంతి లోపు పదిహేనవ తారీఖు లోపు జాగ్రత్తగా ఉండాలి. అకారణంగానే గొడవలు జరిగే పరిస్థితి ఉంది. డబ్బు నాశనం కనబడుతుంది. అనుకున్న పనులకు ఆటంకాలు కనబడుతున్నాయి. విన్నారా? కొంత అది కూడా చూసుకొని ముందుకు వెళ్ళండి. ఇక మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే అద్భుతంగా సుఖశాంతులు కనబడుతున్నాయి. శుక్రుడు మూలకంగా కీర్తి వృద్ధి కనబడుతుంది. ఇష్టకార్య సిద్ధి, విందు భోజనాలు, కార్యాలలో లాభములు, ఏ పనులు అనుకుంటున్నారో అందానికి తేజో వృద్ధి, ఇలా శుక్రుడు మూలకంగా మీకు కొంత అనుకూలమైనటువంటి వాతావరణము కూడా కనబడుతుంది. కనుక ఈ యొక్క మేషరాశి వారికి శివ ఆరాధనకు మించినటువంటి ఆరాధన మనకొకటి లేదు. అశ్విని నక్షత్రం కానీ, భరణి నక్షత్రం కానీ, కృతికా నక్షత్రం ఒకటో పాదం అంటే ఏమిటి? కృతికా నక్షత్రం వారు ఎవరైనా పర్వాలేదు. విన్నారా? వీరందరూ కూడా చక్కగా కూడా ఆ ఈశ్వరునికి సంబంధించిన ఆరాధన చేయడం వల్ల అద్భుతం ఉంటుంది. మరొక మైనస్ చిన్నది ఏమిటంటే మానసిక భీతి అయితే ఉంది. కొంత మనస్సు చంచలంగా మారడము, ఎక్కువగా స్ట్రెస్, ఆలోచనలు ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఆ కొంత అపకీర్తి కనబడుతుంది. దీంతో పాటుగా బంధు నష్టము ఉంది. అదేవిధంగా కొంత బంధువులతో విభేదాలు ఏర్పడే పరిస్థితి కూడా ఉంది. తప్పకుండా గణపతికి సంబంధించింది, ఈశ్వరునికి సంబంధించిన ఆరాధన చేయడం వల్ల బాగుంటుంది. All the best.
జనవరి మాసంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురు.
మహాదేవ.